హాయ్ అన్న, అందరికీ నమస్తే, welcome to my channel. అన్న, ఇవి వచ్చేసి మొత్తం మూడు వందల పిల్లలు బెంగళూరుకి, బెంగళూరు మార్కెట్కి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. మొత్తం మూడు వందల పిల్లలు అనమాట. ఇవే సైజు ఉంటాయి. దీంట్లో చిన్న రకాలు కూడా ఉన్నాయన్నమాట. అంటే పాతి కేజీలు, ముప్పై కేజీలు, నలభై కేజీలు అవి, ఇరవై కేజీలు అవి, పదిహేను కేజీలు కూడా ఉన్నాయి పిల్లలు. మొత్తం మూడు వందల పిల్లలు ఆర్డర్ ఉన్నాయన్నమాట బెంగళూరు మార్కెట్కి. అటించి అక్కడి నుంచి పెంపకం పెంచి మన నాగాలాండ్కి పంపించేస్తారు. అక్కడి నుంచి ఫ్లైట్లో కానీ ట్రైన్లో కానీ ఇట్లా ఎక్స్పోర్టింగ్ చేస్తున్నారు. దీంట్లోనే సన్నకారు పిల్లలు ఉన్నాయన్నమాట. అవి పదిహేను నుంచి ఇరవై కేజీల మధ్యలో ఉంటాయన్నమాట. ఒక్కోటి వచ్చేసి ఐదు వేలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు, పదివేల వరకు స్టార్టింగ్ రేట్లు అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో నా మన నంబర్ ఉంది, కాల్ చేయండి. లేదా నేను చెప్పిన పిల్లలు ఇవే, సన్నకారు పిల్లలు ఇవి. ఇవి మొత్తం వచ్చేసి డెబ్బై పిల్లలు ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క గదిలో ఒక పిల్లలు ఉంటాయి అన్నమాట. మామూలుగా ఒక్కొక్క గదిలో ఒక రకమైన పిల్లలు ఉంటాయి. అట్లా ఇరవై గదులు ఏర్పాటు చేసుకున్నారు ఈ రైతు. దీనిలోనే మీడియం సైజ్ ఇది. మీకు ఎవరికైనా పిల్లలు కావాలంటే కూడా ఈ నంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, లేదా లాస్ట్ చివర్లో స్క్రీన్ మీద నా నంబర్ ఇస్తా, చూడండి. ఓకే గాయస్, మీకు ఎవరికైనా పిల్లలు కావాలంటే.